ఇవాళ డ్రిప్ లేని అనంతపూర్ని మనం ఊహించుకోలేం. డ్రిప్ 95-96 మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ ప్రవేశపెట్టినప్పుడు దాని మీద ఆ రోజు ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులు అనేక ఎగతాళి చేశారు. ఆ రోజు కాస్ట్లీ చాలా, 18 రూపాయల మీటరు, 20 రూపాయల మీటర్ పడేటువంటి రోజుల్లో ఇది రైతులు పెట్టుకునేదైనా షావుకారులు పెట్టేదా ఇంకోటి అని రకరకాలుగా అసెంబ్లీలో ఎగతాళి చేశారు. ఇవాళ డ్రిప్ లేని అనంతపూర్ను ఊహించుకోగలమా మనం? మరి ఆ రోజు ఆ నాయకుడు చూపించినటువంటి ఆ చొరవ వల్లే కదా ఈ రోజు ఇది వచ్చింది. వచ్చిన తర్వాత కూడా దాని మీద చాలా ఎగతాళిగా మాట్లాడినటువంటి సంఘటనలు ఉన్నాయి. ఎందుకు నాకు డీటెయిల్డ్ గా తెలుసు అంటే, ఫస్ట్ టైం డ్రిప్ ఇంట్రడ్యూస్ చేయాలి అని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న రోజున ఒక అధికారుల బృందంతో పాటు నన్ను కూడా ఇజ్రాయెల్ పంపించారు. ప్రభాకర్ రెడ్డి గారు, ఏకే గోయల్ గారు, నంజిరెడ్డి గారు, నేను నలుగురు వెళ్ళాం. ప్రభాకర్ రెడ్డి గారు తర్వాత రాజశేఖర రెడ్డి గారు ప్రైవేట్ సెక్రటరీకి వెళ్ళాడు. మేము నలుగురు వెళ్ళి ఫస్ట్ టైం ఇంకా అప్పుడు డ్రిప్ ఇజ్రాయెల్లో చూసినప్పుడు కొన్ని కొన్ని డ్రిప్ కంపెనీలకైతే వాళ్ళు లోపలికి కూడా మమ్మల్ని పర్మిట్ చేయలే. ఇన్లైన్ డ్రిప్ అనేది ఇంకా అప్పుడప్పుడే తయారవుతా ఉంది. టెక్నాలజీ అంతా కాన్ఫిడెన్షియల్ గా పెట్టుకున్నారు వాళ్ళు. తెచ్చి ఆ కమిటీ మేము రికమెండ్ చేసిన తర్వాత ఫస్ట్ టైం మనం ఆ రోజు డ్రిప్ ని ఇంట్రడ్యూస్ చేశాం. ఆ తర్వాత జాతీయ స్థాయిలో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఒక టాస్క్ ఫోర్స్ వేస్తే జాతీయ స్థాయిలోనే డ్రిప్ ని ఇంట్రడ్యూస్ చేయాలనేటువంటి తీసుకొచ్చారు. అంటే తెలుగుదేశం ఎప్పుడున్నా కూడా రైతుల్ని ఎట్లా ముందుకు తీసుకుపోవాలి, రైతులకు ఎట్లా సపోర్ట్ చేయాలి అనేటువంటిది ఆ రోజైనా ఈ రోజైనా అనేటువంటిది చెప్తా ఉన్నాం. ఆ రోజు డ్రిప్ ఇచ్చాం, గత 4 ఏళ్లు డ్రిప్ ఆగిపోయింది, మళ్ళీ డ్రిప్ ను ప్రారంభించాం. ఎస్, ఇంకా సమస్యలు ఉన్నాయి, కానీ చూస్తూ కూర్చోకుండా పనులు పరుగులు పెట్టాలి అనేటువంటి దిశగా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఒక్క డ్రిప్ లోనే అనంతపూర్లో మనం చూసాం, ఒకే ఒక్క రోజు 25 వెహికల్స్ ని లాంచ్ చేశాం, రైతులకు పంపిణీ చేయడం జరిగింది. మళ్ళీ ఇంకొక ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేశాం, CLDA అని, community lift and drip irrigation అని 50,000 ఎకరాలకు నీళ్లు అందించేటువంటి కార్యక్రమం. అంటే డ్రిప్ ఇరిగేషన్ ద్వారా రైతులు శ్రమ పడకుండా వాళ్ళ పొలాలకు నీళ్లు అందించేటువంటి కార్యక్రమాన్ని ఉరవకొండలో చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వ హయాంలో లాంచ్ చేస్తే 5 ఏళ్లలో దాని మీద అడుగు కూడా ముందుకు వేయలేదు. పక్కనే ఈ కమ్యూనిటీ హాల్ దాటితేనే మన కూడేరులోనే దాదాపు 12,000 ఎకరాలకి 50% వర్క్ చేసి ఆగిపోయింది. అక్కడ తెస్తే అక్కడ మోడల్ చేయాలనుకుంటున్నాం. ఇక్కడున్న కంపెనీలు అన్నింటినీ అందులో భాగస్వాములు చేయాలనుకుంటున్నాం. మీరు ఏ రకమైనటువంటి టమోటా కొంటారో, మిర్చి కొంటారో, లేకపోతే ఇతర వెజిటబుల్స్ కొంటారో, గ్రీన్ లీవ్స్ కొంటారో మీరు చెప్పండి. నర్సరీ మీరే తీసుకురండి, మార్కెటింగ్ మీరే చేసుకుందరు, కంపెనీలు తీసుకొచ్చి ఏ రకమైన పెస్ట్ కొట్టాలి, మందులు కొట్టాలి మీరే చెప్పండి. నీళ్లు ప్రభుత్వం ఇస్తుంది. రైతు శ్రమను తగ్గించి ఒక అద్భుతమైనటువంటి మోడల్ని సృష్టిస్తే దాన్ని ఆపేశారు. దానికి ముఖ్యమంత్రి గారు మళ్ళీ మీరు ఆ కార్యక్రమాన్ని మొదలు పెట్టండి అని చెప్పి నిన్ననే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో అడుగడుగునా కూడా ఒక రైతు భారాన్ని తగ్గించి, రైతు ఆదాయాన్ని పెంచి, వారి ఆర్థిక పరిస్థితిని ముందుకు తీసుకుపోయేలా చేయడమే ఈరోజు ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.